ఇవాళ మనం పనిచేస్తున్నాం, మంచిదే. ఇప్పుడు చేసే పని వేరు, పరిశుద్ధాత్మ వర్షం వచ్చిన తర్వాత చేస్తాం చూడండి, అది వేరు. 1000 రెట్లు అధికంగా ఉంటుంది. 1000 రెట్లు అధికంగా ఆత్మల సంపాదన, సంఘాల స్థాపన, సత్య నిరూపణ జరుగుతుంది. అపవాది శక్తులు పారిపోతాయి అంటే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు. అలాంటి కుమ్మరింపు కొరకు మనం కన్నీళ్లతో ప్రార్థన చేద్దాము. ఏమాత్రం కూడా సోమరితనం మనలోనికి రానివ్వద్దు. మన యజమానుడు మన కొరకు గొప్ప గొప్ప కిరీటాలు సిద్ధం చేసి ఎదురు చూస్తున్నాడు. రెండవసారి వచ్చినప్పుడు ప్రార్థనాపరులు ఎక్కడని వెతుక్కుంటాడు తప్ప అందగాళ్ళు ఎక్కడా, పండితులు ఎక్కడా, మంచి మంచి ఉపన్యాసం చెప్పేవాళ్ళు ఎక్కడా, బోధలు చేసేవాళ్ళు ఎక్కడని వెతుక్కోడు. ఆ ముసలమ్మలాగా ప్రార్థన చేసేవాళ్ళు ఎక్కడని వెతుకుతాడు. ఆ గుంపులో నేను ఉండాలని ఆశపడుతున్నాను, మీరందరూ ఉండాలని కూడా.